Sukhibhava vastuకు స్వాగతం. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 123 డిగ్రీల్లో ఉంది. అయితే ఈ ఇంటికి 9 అంగుళాల గోడలతో ఈ ఇల్లు నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఇంట్లో అన్నదమ్ములు ఉంటున్నారు. అయితే ఇటీవల కాలంలో సరిపోక వీళ్ళు పైన ఇల్లు కట్టుకోవడం జరిగింది. కింద తమ్ముడు ఉంటున్నాడు, పైన అన్నగారు ఉంటున్నారు. కింద మొత్తం 9 అంగుళాల గోడలతో నిర్మాణం చేశారు. పైన మాత్రం స్పేస్ కలిసి వస్తుందని 4 అంగుళాల గోడలతో నిర్మాణం చేశారు. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, 4 అంగుళాల గోడలు పిల్లర్ కూడా కనిపిస్తుంది, కానీ కింద 9 అంగుళాలు. అయితే వీళ్ళు చేసింది ఏంటంటే, ఎప్పుడైతే పైన 4 అంగుళాలు కట్టారో ఇల్లు కింద కన్నా పైన పెరిగింది. అంటే పైన ఎప్పుడైతే ఇల్లు ఇలా పెరిగిందో ఆయాది గణితాలు తేడా వస్తాయి. అంటే ఇందులో ఉన్న వారికి ఎవరికి కూడా అభివృద్ధి ఉండదు, ఫైనాన్షియల్గా లాస్ అవుతూ ఉంటారు. ఆ విషయంలోనే మనల్ని విజిట్ కలవడం జరిగింది. ఎప్పుడు కూడా గృహం కింద ఎలా ఉంటే పైన అలాగే ఉండాలి, కానీ పెంచరాదు. పెంచితే వాస్తురీత్యా దోషం.